సార్ ఇంకొకటి చివరిగా, ఒక మనిషి సక్సెస్ అవ్వాలి అంటే ఎలా, అంటే ఎలా ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకోవచ్చు, అంటే ఎలాంటి స్టెప్ని తీసుకోవచ్చు ఒక మనిషి సక్సెస్ అవ్వాలి అంటే?
ఓకే, దీనికి చెప్పే ముందు ఇందాక ప్రశ్నకి కంటిన్యూషన్ అండి, ఇది ఒక్కటి చెప్పాలి, ఎందుకంటే కంక్లూజన్ ఇవ్వకపోతే నాకు నిద్ర పట్టదు sir.
Yes yes okay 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 okay
First మీరు అడిగిన దానికి సైకలాజికల్ డిస్ట్రాక్షన్స్లో మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే స్ట్రెస్ పెట్టేయడం, పిల్లలకి బాగా ప్రెజర్ ఇవ్వడంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరి మీద చూపించలేక అది ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తారు. తద్వారా ఏంటంటే ఇంట్లో వాళ్ళు లేదా స్కూల్లో అది ఆటోమేటిక్గా కొన్నాళ్ళకి కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ అయితే అలా ఎక్స్ప్రెస్ చేస్తారు, ఇంట్రోవర్ట్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మనసులో పెట్టేసుకుంటారు, వాళ్ళు ఎవరు చెప్పరు. అది పెట్టుకుని కుది కొంచెం కుదించుకుని కుదించుకుని పోయి over a period of time blast అవుతుంది. ఎలా అంటే కొన్ని రకాల O C Ds, religious O C Ds, sexual O C Ds, regional O C Ds, లేదా ఫియర్ ఫోబియాస్, ట్రామాస్. ఈ ట్రామాస్లోంచే సైకోయిజం వస్తుంది. సైకలాజికల్ ట్రామాలోంచే సైకోయిజం ఈ విధంగా చూపిస్తారు. ఏంటంటే నేను గ్రేటు, నాకు నువ్వు ఇవ్వట్లేదు విలువ, లేకపోతే నాకు అంటే వాళ్ళ చిలిపిగా ఫీల్ అవుతారు. అంటే అవతల వాళ్ళు ఎంత సీరియస్గా ఉంటే వీళ్ళు అంత ఆనందపడుతూ ఉంటారు. అలాంటి లక్షణాలు రావడానికి అది కారణం. ఇంకా ఫైనలీ ఏంటంటే మీరు అడిగిన ప్రశ్న, ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ కావాల్సింది ఏంటంటే తన మీద తనకి నమ్మకం అండి.
మనిషి సక్సెస్ అవ్వాలంటే
అంటే మనందరం ఒకటి గుర్తెట్టుకోవాలండి, తల్లి గర్భంలోనే మనందరం ఆల్రెడీ సక్సెస్ అయ్యాం. ఇప్పుడు కొత్తగా సక్సెస్ అవ్వడానికి ఏం కాదు, మనకి హాబీ. సక్సెస్ అనేది హాబీ. ఒక కణంగా, ఒక ఎలిమెంట్గా, ఒక డిఎన్ఏ కింద ఫామ్ అయినప్పుడే మనిషి తల్లి గర్భంలో కొన్ని కోట్ల వీర్య కణాలని ఓడించుకుని నొగ్గిన మనిషి అక్కడ కొన్ని కోట్ల వీర్య కణాలను ఓడించినప్పటికీ కూడా ప్రపంచంలోకి వచ్చాక, మనిషిగా పుట్టాక, మనిషిగా బతుకుతున్నప్పటికీ కూడా ఇక్కడ చేస్తున్న తప్పు ఏంటంటే పక్క వాళ్ళతో పోల్చుకుంటూ పక్క వాళ్ళతో పోటీతత్వాన్ని అలవర్చుకోవడం ద్వారా తనకున్న యునిక్నెస్, తనకున్న క్వాలిటీ, తనకున్న ఎబిలిటీస్ని కుచించుకుపోయి, అంటే నేను సాదాసీదా మనిషిని, అందరిలాగా నాకు ర్యాంక్ వస్తే సరిపోతుంది, అందరిలాగా నాకు మార్క్ వస్తేనే జీవితం వస్తుంది, ఇది చాలా తప్పు చేస్తున్నారండి. ఇదొక్కటి కనుక కరెక్ట్ చేసుకోగలిగితే ఇది సక్సెస్ ఫార్ములా అండి. మనని మనం అర్థం చేసుకోగలిగితే ప్రపంచం మిమ్మల్ని గమనిస్తుంది, తర్వాత మీరు హీరోలు అవుతారు. లైఫ్లో సక్సెస్ అంటే కేవలం డబ్బు సంపాదన లేకపోతే చదువో కాదండి. అసలైన హ్యాపీనెస్ ఏంటంటే మనం ఎక్కడ ఉంటే అక్కడ ఒక పది మంది మన వెనక వచ్చి మనం ఏం చెప్పినా సరే వినే విధమైన ఒక గౌరవమైన పరిస్థితిలోకి మనం వెళ్ళడమే అది సక్సెస్ నా ప్రకారం.
Right sir, thank you so much sir, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో అలాంటి దానికి మా ఛానల్ తరపు నుంచి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను sir. Thank you so much.
నమస్తే.
చూసారు కదా, సక్సెస్ అంటే ఎలా ఉండాలి, సక్సెస్ని సక్సెస్ అవ్వడానికి ఎలాంటి బాటలు వేసుకోవాలి ఒక మనిషి అని చెప్పేసి కూడా వేణుగోపాల్ గారు చాలా చక్కగా వివరించారు. సో ఇలాంటిది కూడా మీకు ఏమన్నా అనిపిస్తే డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు సార్. మీరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీ మైండ్ని మీరే కంట్రోల్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe plus T V health.